మొత్తం ముప్పై మూడు జిల్లాలు, జిల్లాకో కలెక్టరు, జిల్లాకో పోలీసు పెద్ద బాసు, రెవెన్యూ శాఖోళ్ళంతా కలెక్టర్ సారు కనుసన్నల్ల పనిచేస్తే జిల్లాలోన్న పోలీసులంతా జిల్లా పెద్ద సారు చెప్పినట్టే పనిచేయాలి. సరే పోలీసోళ్ళ ముచ్చట అటెంక చెప్పుకుందాం గాని జిల్లాలన్నిటి మీద నజరేసేటంత హక్కు కలెక్టర్లకుంటాయి. అగో అందుకనే గీ నడుమ తెలంగాణలో కలెక్టర్లు గీ తీరుగా జోరు మీద పనిచేస్తున్నారు.
తెలంగాణలో కలెక్టర్లు ఎక్స్ట్రా డ్యూటీలు చేస్తున్నారు. సందు దొరికితే చాలు కార్లు వేసుకొని కాలేజీలకు, బల్లలకు, గవర్నమెంట్ హాస్టళ్లకు, గురుకులం హాస్టళ్లకు పోతున్నారు. పొల్లగాళ్లతోని కూర్చొని తింటున్నారు. అవసరమైతే ఆ మాప ఆన్నే వండుకొని పొల్లగాళ్ళ మంచి చెడ్డలన్నీ అరుచుకుంటున్నారు. వాళ్ళకు సవలతులన్నీ చక్కగా ఉన్నాయా లేవా అని. మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ సారు మంచిర్యాలలో ఉన్న బీసీ మగ పొల్లగాళ్ళ హాస్టల్కు పోయిండు. ఇయాల చలికి గరం కోట్లు వేసుకొని వరుసగా కూర్చొని చదువుకుంటున్న పొల్లగాళ్లకు డౌట్లు చెప్పిండు. అంతేకాదు ఆ మాప ఆన్నే వండుకొని పొల్లగాళ్ళ తిప్పలన్నీ అరుచుకున్నాడు కలెక్టర్ సారు. ఈయనొక్కడే కాదు, ఖమ్మం జిల్లా కలెక్టర్ జితేష్ పాటిల్ సారు, జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ సారు, రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ సారు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి మేడం. గిట్లా కలెక్టర్లంతా బదులుకున్నట్టే చేస్తున్నారు. ఒకరిని పట్టకొకరు గవర్నమెంట్ హాస్టళ్లు బల్లలకు పోతున్నారు, పొల్లగాళ్లకు పాఠాలు చెప్తున్నారు, మంచి చెడ్డలు అరుచుకుంటున్నారు, వాళ్ళతోని కూర్చొని తింటున్నారు. అటెంక వాళ్ళతోనే నిద్ర చేసి వాళ్ళ మంచి చెడ్డలన్నీ అరుచుకుంటున్నారు గీ తీరుగా. వీళ్ళంతా ఒక ఎత్తు అయితే ఇటు యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సారు ఇంకొక ఎత్తు. బల్లలకు హాస్టళ్లకు పోయి అరుచుకున్నాడు ఒక్కటే కాదు, కుర్దుగా పొల్లగాళ్ళ ఇండ్లకు పోయి పొద్దు పొద్దుగాల నిద్ర కూడా లేపుతున్నాడు సారు. వాళ్ళ ఇంట్లో మంచి చెడ్డలన్నీ అరుచుకొని సాయం కూడా చేసి వస్తున్నాడు. మొన్నోనాడు తెల్లారితాలకే కోడి గుయ్యంకొచ్చి గీ తమ్ముని నిద్ర లేపి మంచిగా చదువుకోవాలని చెప్పిపోయిండు. గిట్ల జిల్లాల కలెక్టర్లు కాళ్లకు గిరికలు కట్టుకున్నట్టే తిరుగుతున్నారు. గీ నడుమ ఆఫీసులలో ఎవరు కొలువులాలు చేసుకుంటూనే నడుమ నడుమ గిట్ట తనిఖీలు చేస్తున్నారు. గొప్ప ముచ్చటే కానీ మీరు ఒక్కలే కాకుండా మీ కింది అధికారులను కూడా గిట్టనే ఉరుకుల పెట్టి సార్.